హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన నడుపూర్లో చాలా మంచి ఫెస్టివల్ జరుగుతుంది. ఏంటబ్బా నేనైతే నాకైతే తెలీదు ఏంటబ్బా ఇక్కడ ఎంత బాగుందని చూసేసరికి మొత్తం బాగా అన్ని సామాన్లు అమ్ముతున్నారు. ఇంకా చాలా పెద్ద పండుగ చేస్తున్నారు. సో చూద్దామని లోపలికి వచ్చాను, మీరే చూడండి మొత్తం. సో చాలా బాగా చేస్తున్నారు.
అండ్
త్రీ టు ఫోర్ ఈవెంట్స్ కూడా పెట్టారు. అండ్ ఇక్కడైతే బుర్రకథ అవుతుంది చూడండి. ఇంక స్టార్ట్ అవ్వలేదు, స్టార్ట్ అవుతుంది. ఇక్కడైతే ప్రతి సంవత్సరం చాలా స్పెషల్గా జరుపుతారంట ఈ పండుగ. నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం మేమైతే చూడడం. చాలా బాగా చేస్తున్నారు. సో చాలా గ్రాండ్గా కూడా చేస్తున్నారు. ఒక్కసారి చూడండి.
ప్రజెంట్ అయితే క్రౌడ్ లేరు అండ్ వస్తారు చాలామంది. నేనైతే సిక్స్ సెవెన్కి టైంకి తీసాను. సో ఇప్పుడు ఎయిట్ నైన్ అయ్యేసరికి వస్తారు, చాలా ఎక్కువ మంది వస్తారు. అండ్ ఇక్కడైతే ఈవెంట్ అనేది రెడీ అవుతుంది. సో గట్టిగా ఉంటుంది అనుకుంటున్నాను, డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అనుకుంటున్నాను. అండ్ వెళ్తాను, మీకు కూడా వీడియో షేర్ చేస్తాను, మీరు కూడా చూడండి. అండ్ చాలా ఈవెంట్స్ ఇక్కడైతే ఇక్కడ రెడీ చేశారు చూడండి. ఇక్కడ కూడా ఏదో అవుతుంది సంథింగ్. సో ఇక్కడికైతే వెళ్ళాను, చూడండి ఎంత బాగా చేస్తున్నారు. అండ్ నేనైతే ఇక్కడికి వచ్చాను అండ్ ప్రతి ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చూస్తున్నాను. లైట్ సెట్టింగ్ అయితే మామూలు లేదండి, బేభత్సంగా పెట్టేశారు. నడుపూరు మొత్తం లైటింగ్తో దద్దరిల్లిపోతుంది, అంత బాగా చేస్తున్నారు. అండ్ ఇదైతే ఈ నడుపూరు గ్రామ దేవత అనుకుంటున్నా. సో చాలా బాగా డెకరేట్ చేశారు ఇక్కడ కూడా. టెంపుల్ చాలా బాగుంది. అండ్ లోపలికైతే వెళ్ళలేదు, ఇంకా నేను స్నానం కూడా చేయలేదు. నార్మల్గా బయటికి వెళ్ళాను, వెళ్తే అక్కడ ఫెస్టివల్ ఏదో అవుతుందని వెళ్ళి చూస్తే చాలా బాగా చేస్తున్నారు. నేను కనుక్కున్నాను. సో వన్ ఇయర్లీ ఇయర్లీ చేస్తారంట. సో టెంపుల్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. సో చాలా బాగుంది టెంపుల్ కూడా, మీరు ఒకసారి చూడండి. వీలుంటే ఇప్పుడు దగ్గరలో ఎవరైనా ఉంటే వచ్చి తల్లిని దర్శించుకోండి. దూరంగా ఏదో ఈవెంట్ అవుతుంది, నేను చూస్తున్నాను. అండ్ నా చూడ చూస్తున్నారు కదా, దూరంగా ఏదో ఈవెంట్ అవుతుంది. నా దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ చూసుకుంటే ఎలా ఎలా అవుతుంది. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇది కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ పూర్తి ఫైనల్లీ ఇక్కడ బుర్రకథ అనేది స్టార్ట్ అయింది, ఒక్కసారి చూడండి. చూస్తున్నారు కదా, చాలా బాగా చేస్తున్నారు. ఇలాంటి వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి. డెఫినెట్గా.